Hi guys, welcome to new video. ఈ రోజు అయితే మనం డిస్కస్ చేయాల్సింది ఎంజీ విండ్సర్ ప్రో కోసం. మనం ఆల్రెడీ ఆటోమొబైల్ న్యూస్ సెవెంటీన్లో డిస్కస్ చేసాం. వాటిలో కొన్ని ఫీచర్స్ మాత్రమే డిస్కస్ చేసాం. ఇప్పుడైతే మొత్తం రివీల్ అయింది. మొత్తం అన్ని కలిపి ఫుల్ లెంత్ వీడియోలో అయితే మనం కవర్ చేద్దాం. ఎంజీ విండ్సర్ ప్రోని మేజర్గా చేంజ్ చేసినవి అయితే కొన్నిటి వాటి కోసం తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసరికి వీటిలోని బ్యాటరీ ప్యాక్ని అయితే పెంచారు. సెకండ్ వచ్చేసరికి న్యూ ఫీచర్స్ని అయితే యాడ్ చేశారు. దీంతో పాటు లెవెల్ టూ యాడాస్ని అయితే యాడ్ చేశారు. ఇవే కాకుండా ఇంకొన్ని ఫీచర్స్ అన్ని యాడ్ చేస్తూ మనకి two thousand twenty five model M G Windsor ప్రోని అయితే లాంచ్ చేశారు. వీటి కోసం ఒక్కొక్కటి మనం క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్గా వచ్చేసరికి దీని బ్యాటరీ ప్యాకప్ కోసం మాట్లాడితే, ఈ వెహికల్ బ్యాటరీ ప్యాకప్ వచ్చేసరికి fifty two point nine kilo watt battery backup అయితే యాడ్ చేశారు. దీని ద్వారా మనకి almost four forty nine kilometers A R A I range అయితే వస్తుందని చెప్తున్నారు. మనకు ఫోర్ ఫార్టీ నైన్ అంటే మనకి త్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్ వస్తుందని మనం అనుకుందాం. అదే మనం విన్సర్ ఈవీలో చూస్తే thirty eight kilo watt battery backup అయితే యాడ్ చే ఉంచారు. దాని ద్వారా మనకి మూడు వందల ముప్పై ఒకటి కిలోమీటర్స్ అయితే వస్తుందని చెప్తున్నారు. మూడు వందల ముప్పై ఒకటి అంటే కూడా మనకి రెండు వందల ఎనభై వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయని కంపెనీలు చెప్తున్నారు. దీని బ్యాటరీ కూడా చాలా వరకు డెవలప్ చేశారని చెప్పొచ్చు. Almost fifty two point nine kilo watts battery అయితే యాడ్ చేశారు. మనకి ఓల్డ్ వెహికల్కి ఈ వెహికల్కి చూసుకుంటే ఆల్మోస్ట్ ఎయిటీన్ కిలో వాట్ బ్యాటరీని అయితే పెంచారని చెప్పొచ్చు. దీనివల్ల ఎక్కువ మైలేజ్ వచ్చే అవకాశాలు ఉండడం వల్ల మనం ఎక్కడికి ఎక్కువగా ట్రావెలింగ్ చేయడానికి ఈ- ఈ బ్యాటరీ ప్యాకప్ మనకు ఉపయోగపడుతుంది. మనం సెకండ్ చూసుకుంటే దీంట్లోని లెవెల్ టూ యాడెస్ అయితే యాడ్ చేశారు. లెవెల్ టూ యాడెస్లోని ట్వెల్వ్ యాడెస్ ఫీచర్స్ అయితే యాడ్ చేశారు. వాటిలో కొన్ని తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసరికి టీజీఏ ట్రాఫిక్ జామ్ అసిస్ట్ అయితే యాడ్ చేశారు. టీసీఏ బ్యాండ్ క్రూజ్ అసిస్టెంట్ అయితే యాడ్ చేశారు. ఎల్డిడబ్ల్యూ అయితే యాడ్ చేశారు. ఇదైతే మనకు ఉపయోగపడేది. లేన్ డిపార్చర్ వార్నింగ్ సెన్సార్స్ అయితే యాడ్ చేశారు లెవెల్ టూ యాడెస్లో. ఇవే కాకుండా మొత్తం ట్వెల్వ్ ఫీచర్స్ అయితే యాడ్ చేశారు దీంట్లోని. లేన్ డిపార్చర్ ప్రొవిజన్స్ని, ఎల్డిపిని, నెక్స్ట్ ఎల్కేఏ లేన్ కీప్ అసిస్టెంట్ని, ఎఫ్సిడబ్ల్యూ ఫార్వర్డ్ కొలిషన్ వార్నింగ్ని, నెక్స్ట్ అటానమస్ ఎమర్జెన్సీ బ్రేకింగ్ ఏఈడిని యాడ్ చేశారు. Next intelligent hydraulic braking system I H B A కూడా దీంట్లో యాడ్ చేశారు. దీంతో పాటు ఇంటెలిజెంట్ హెడ్ ల్యాంప్ కంట్రోల్ ఐహెచ్సిని కూడా దీంట్లో యాడ్ చేశారు. ఇవన్నీ కలిపి మొత్తం ట్వెల్వ్ యాడాస్ ఫీచర్స్ అయితే ఈ వెహికల్లో యాడ్ చేస్తున్నట్టు కంపెనీలో అయితే చెప్తున్నారు. దీంతో పాటు వీల్స్ అయితే చేంజ్ చేశారు. R eighteen dual tone matched alloy wheels అయితే ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మనకు ఫోర్త్ చేంజ్ చేసింది అయితే దీని ఇంటీరియర్ ని డ్యూయల్ టోన్ ఇవోరీ ఇంటీరియర్స్ అయితే యాడ్ చేశారు. ఇంటీరియర్స్ కూడా చూస్తే మనకు చాలా వరకు చాలా రిచ్ లుక్ ని చాలా బాగా అనిపిస్తుంది. ఈ ఇంటీరియర్ లో కూడా మనకి ఇవన్నీ యాడ్ చేయడం వల్ల వెహికల్ కాస్ట్ కూడా పెరిగే అవకాశాలు ఉండడం వల్లే మనకి కాస్ట్ కూడా పెంచారని చెప్పొచ్చు. నెక్స్ట్ దీంట్లో కీ ఫీచర్ అయిన వి టు ని దీంట్లో యాడ్ చేశారు. వెహికల్ టు వెహికల్ ఛార్జింగ్ అయ్యే విధంగా దీంట్లో అయితే యాడ్ చేశారు. ఇది కూడా చాలా వరకు యూజ్ అవుతుందని చెప్పొచ్చు. మీరు ఎవరైనా ఈ రెండు ఈవీ వెహికల్స్ తోని మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మీ వెహికల్ తో పాటు ఇంకో వెహికల్ ఉందనుకోండి, దానికి ఛార్జింగ్ అయిపోతే మీ వెహికల్ ద్వారా దానికి కూడా ఛార్జింగ్ అయ్యే విధంగా వెహికల్ టు వెహికల్ ఛార్జింగ్ అయ్యే టెక్నాలజీని అయితే వీళ్ళు బిల్డ్ చేశారని చెప్పొచ్చు. దీంతో పాటు V two L vehicle to load add చేసుకునే విధంగా దీంట్లో కూడా ఒక ఫ్యూచర్ని అయితే యాడ్ చేశారు. మీరు వెహికల్తోని ఎక్కడికైనా ట్రిప్పులు కానీ వేటైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మీరు క్యాంప్ ఫైర్ వేసుకున్నప్పుడు అక్కడ లైటింగ్ కానీ ఏమైనా లోడ్ కావాలనుకుంటే మీరు వెహికల్ ద్వారా లోడ్ తీసుకొని యూజ్ చేసుకునే విధంగా ఒక కీ ఫ్యూచర్ని అయితే యాడ్ చేశారు. ఇవన్నీ కలిపి మనకి two thousand twenty five M G Windsor ప్రోలోని add చేసింది. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఓవరాల్గా చూసుకుంటే seventeen point four nine lakhs నుండి స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు. ఇది బేస్ వేరియంట్ నుండి. ఈ వెహికల్లోని బ్యాటరీ రెంటల్ ప్రాసెస్ ద్వారా మీరు వెహికల్ తీసుకోవాలనుకుంటే ట్వెల్వ్ పాయింట్ ఫోర్ నైన్ ల్యాక్స్కి ఈ వెహికల్ అయితే దొరుకుతుంది. పర్ కిలోమీటర్ వచ్చేసరికి నాలుగు పాయింట్ యాభై పైసలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. మనకు ఓల్డ్ వెహికల్కి వచ్చేసరికి పర్ కిలోమీటర్ త్రీ రూపీస్ అయితే ఛార్జ్ చేసేవారు. ఈ వెహికల్కి వచ్చేసరికి నాలుగు రూపాయల యాభై పైసలు అయితే దీని ద్వారా యాడ్ చేస్తున్నారు. డైరెక్ట్గా ఈ వెహికల్ తీసుకోవాలనుకుంటే మనకి ఫస్ట్ ఎయిట్ థౌసండ్ కస్టమర్స్కి సెవెంటీన్ పాయింట్ ఫోర్ నైన్ ల్యాక్స్కే ఈ వెహికల్ వస్తుంది. డైరెక్ట్గా బ్యాటరీ రెంటల్ అవసరం లేకుండా డైరెక్ట్గా మనం తీసుకోవాలనుకుంటే ఈ ప్రైస్కి అయితే వస్తుంది. మనం అలా కాకుండా మనం బ్యాటరీ రెంటల్ తీసుకోవాలన్నా తీసుకోవచ్చు, ఇలాగైనా తీసుకోవచ్చు. ఇలా కాకుండా తర్వాత ఎయిటీ మెంబర్స్ తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అయితే సిక్స్టీ థౌసండ్ అయితే పెంచుతున్నారు. అప్పుడు వచ్చేసరికి మనకి పద్దెనిమిది పాయింట్ పది లక్షలకైతే ఈ వెహికల్ అయితే వస్తుంది. అయితే ఈ వెహికల్ అయితే మే సిక్స్త్ అయితే లాంచ్ అయింది. లాంచ్ అయిన విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఎయిట్ థౌసండ్ బుకింగ్స్ అయితే వచ్చాయని కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. దీని కొత్త రికార్డ్ అయితే లాంచ్ చేసిన విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే పదిహేను వేల నూట డెబ్బై ఆరు బుకింగ్స్ అయితే వచ్చాయని చెప్తున్నారు. ఇదైతే న్యూ రికార్డ్ అని చెప్పొచ్చు. ఈవీ పరంగాన ఎక్కువ మంది ఈ వెహికల్ వైపు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని చెప్పొచ్చు. ఇవైతే ఎంజీ విన్సర్ ప్రోని న్యూగా యాడ్ చేసింది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మోడల్లోని. వీటిలో త్రీ కలర్స్ కూడా యాడ్ చేశారు. Saturn blue, aurora silver, next Graza red. ఈ త్రీ కలర్స్ ని ఈ వెహికల్ అయితే యాడ్ చేశారు. ఇవన్నీ తొందరలోని మన ఎంజీ షోరూమ్స్ లోని అవైలబుల్ గా ఉంటాయని కంపెనీ వాళ్ళు అయితే చెప్తున్నారు. ఈ వీడియోలోని మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చామని అనుకుంటున్నాం ఎంజీ విండ్సర్ ప్రో కోసం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం subscribe to R K Veggie Vibes.